బంగాళాఖాతంలో ఒడిశా తీరంలో అల్పపీడనం కొనసాగుతుండటంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంది. రానున్న 24 గంటల్లో ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తీరం వెంబడి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరిక జారీ చేశారు. భద్రాచలం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరికను జారీ అయింది. భద్రాచలం దగ్గర నీటి మట్టం 43 అడుగులకు చేరింది. భద్రాచలంలో క్రమంగా పెరుగుతున్న గోదావరి ఉధృతితో దిగువ పోలవరానికి నీరు విడుదల చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన అధికారులు ఏ పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు.